ravichandran Ashwin ఈ మధ్యలోనే క్రికెట్కు రిటైర్మెంట్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో మూడో టెస్ట్ అయిపోయిన తర్వాత సడన్గా వచ్చి రిటైర్మెంట్ ఇస్తున్నా అని చెప్పిండు. ఆ రోజు తర్వాత అక్కడ ఒక్క రోజు కూడా ఉండకుండా వెంటనే చెన్నైకి వచ్చేసిన Ashwin ఇక్కడ ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఈ క్రమంలోనే ఒక ప్రైవేట్ కాలేజ్ యొక్క ఫంక్షన్కి అటెండ్ అయ్యిండు. అక్కడనే మనోడు ఒక కామెంట్ చేసిండు, అదేంటంటే Hindi మన national language కాదు అనుకుంటా. అయితే మనోడు పోయిన కాలేజీలో స్పీచ్ స్టార్ట్ చేయడానికి ముందు ఇక్కడ Hindi ఇంగ్లీష్ ఎంతమందికి అర్థమైతే అని అడిగినప్పుడు హిందీకి చాలా తక్కువ మంది ఎస్ అని చెప్పారు. దాంతో మనోడు నవ్వుకుంటా మీరు ఇక్కడ ఒకటి అర్థం చేసుకోర్రి, Hindi జస్ట్ మన అఫీషియల్ లాంగ్వేజ్, national language కాదు అనుకుంటా మాట్లాడిండు. అయితే Ashwin తమిళ అని మన అందరికీ తెలుసు. తమిళనాడులో లాంగ్వేజ్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళు తమిళ్లో చాలా గౌరవిస్తారు, అట్నే ప్రేమిస్తారు కూడా. అందులో భాగంగానే ఈ మధ్య తమిళనాడు రాజకీయ నాయకులు కూడా Hindi గురించి ఇలాంటి కామెంట్స్ చేసారు. అయితే ఇప్పుడు Ashwin కూడా క్రికెట్కు రిటైర్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేయడం చూస్తా అంటే మనోడు కూడా ఇప్పుడు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో ఏమైనా పోటీ చేస్తారా అనే డౌట్ కలుగుతుంది.